సార్వత్రిక ఎన్నికల ఫలితాలు వెలువడబోయే జూన్ 4 కోసం అంతా ఉత్కంఠగా ఎదురుచూస్తున్నారు. ఆ రోజు ఫలితాల సరళిని తెలుసుకునేందుకు అంతా టీవీలు, మొబైల్స్కు అతుక్కుపోతుంటారు. అయితే ఎన్నికల ఫలితాలు బిగ్ స్క్రీన్లో, అందులోనూ సినిమా థియేటర్లలో ప్రదర్శిస్తే ఎలా ఉంటుంది? వినడానికి ఆశ్చర్యంగా ఉన్నా ఇది నిజంగా జరగబోతుంది. సినిమాలు ప్రదర్శించే వెండితెరపై ఎన్నికల ఫలితాల లైవ్ టెలికాస్ట్ జరగనుంది. మహారాష్ట్రలోని పలు ప్రధాన నగరాల్లోని థియేటర్లు ఇందుకు వేదిక కాబోతున్నాయి. ముంబైలోని SM5 Kalyan, cyan, కంజూర్మార్గులోని movie max థియేటర్లు, ఠానేలోని ఎటర్నిటీ మాల్, వండర్ మాల్, నాగపూర్లోని మూవీ మ్యాక్స్ ఎటర్నిటీ, పూణేలోని మూవీ మ్యాక్స్ తదితర థియేటర్లు జూన్ 4న ఎన్నికల ఫలితాలను లైవ్ టెలికాస్ట్ చేయనున్నట్లు తెలుస్తుంది. దీనికోసం ఇప్పటికే పేటీఎం వంటి వేదికల్లో బుకింగ్స్ను ప్రారంభించారని సమాచారం. ఆ రోజు 6 గంటల పాటు ఫలితాలను థియేటర్లలో లైవ్ స్ట్రీమ్ చేయనున్నారని తెలుస్తుంది. ఇందుకోసం టికెట్ ధరలు కూడా ఖరారయ్యాయి. 99 రూపాయలు మొదలుకొని 300 రూపాయల వరకు టికెట్ రేట్లను ఫిక్స్ చేశారు. దీనికి ఆడియన్స్ నుంచి రెస్పాన్స్ కూడా బాగానే వచ్చింది. ఇప్పటికే కొన్ని థియేటర్లలో ఫలితాల ప్రదర్శనకు హౌస్ఫుల్ అయినట్లు తెలుస్తుంది. టికెట్ బుకింగ్ సంబంధించిన స్క్రీన్ షాట్లను కొందరు సోషల్ మీడియాలో షేర్ చేయడంతో అవి వైరల్గా మారాయి. మరోవైపు దీనిపై నెటిజన్లు భిన్నంగా స్పందించారు. ఇది కొత్త రకమైన ఎంటర్టైన్మెంట్ అని కొందరు కామెంట్ చేస్తే, సినిమాల్లో మంచి కంటెంట్ లేకపోవడంతో ఇలాంటి వాటిని లైవ్ టెలికాస్ట్ చేస్తున్నారని మరికొందరు సెటైర్లు వేస్తున్నారు. అయితే థియేటర్లలో ఫలితాల లైవ్ టెలికాస్ట్ నిర్ణయం రిస్క్తో కూడుకున్నదని, తాము కోరుకున్న వ్యక్తులు, పార్టీలు గెలవని పక్షంలో పలువురు విధ్వంసం సృష్టించే అవకాశం ఉంటుందని ఇంకొందరు అభిప్రాయపడుతున్నారు.